Telugu Desam కార్యకర్తలకి, నాయకులకి మరియు ఇక్కడ ఉన్న మహిళా సోదరులకు, మహిళలకు, సోదరులకు అందరికీ నా నమస్కారం. నేను ఇప్పుడే కోవూరు మండలంలో మొట్టమొదటిసారిగా ఈరోజు ప్రచారం మొదలు పెట్టాను. అది మోడేగుంట నుంచి మొదలు పెట్టడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఇప్పుడే ఈ ఊరంతా తిరగడం జరిగింది, ఇంకా కొంచెం ఉంది. ఈ తిరిగిన సగంలోనే నాకు ఇక్కడ ఎన్నో సమస్యలు కనిపించాయి. గిరిజన కాలనీ నుంచి ఇప్పుడే వస్తున్నాము. వాళ్ళ ఇళ్ళను చూస్తే, వాళ్ళ దీనావస్థను చూస్తే చాలా బాధ అనిపించింది. మీకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తిరిగి అది అంతకుముందు ఆయనే మీ కాలనీ అంతా ఇల్లు కట్టించారని మీరు ఇప్పుడే చెప్పడం జరిగింది. తిరిగి ఆయన మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాత మీ అందరికీ పక్కా ఇల్లు, అందరూ చాలా మంది గుడిసెలు, చిన్న చిన్న ఇళ్లల్లో తలజాతు వర్షం వస్తే నీళ్ళు వచ్చే ఇళ్లల్లో ఉన్నారు. అన్ని ముఖ్యమంత్రి గారితో మాట్లాడి మీకు అందరికీ అందించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ప్రభుత్వం రైతులకి చాలా అన్యాయం చేసింది. సబ్సిడీలు అని చెప్పారు, కానీ ఏమీ ఇవ్వలేదు. ఇవన్నీ కూడా మనకి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వస్తే మీకు తప్పకుండా జరుగుతుంది. అదేవిధంగా నేను ఉమ్మడి కోవూరు నియోజక అభ్యర్థిగా ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. అదేవిధంగా vemireddy prabhakar reddy గారు మీకు అందరికి తెలిసే ఉంటది, ఆయన ఎంపీగా పోటీ చేస్తున్నారు. మమ్మల్ని ఇద్దరిని మీ పవిత్రమైన ఓటేసి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా నేను ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉంటాను. నాకు ఇల్లు లేగుంటపాడులోనే ఉంది. ఎందుకంటే నా కోడలు కొల్లు కుదురు రఘురామరెడ్డి గారి మనవరాలు, నా కొడుకు ఇక్కడి అల్లుడే, మీ కోవూరు మండలం అల్లుడే. కాబట్టి ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉంటాము, అందుబాటులో ఉండము అనేది పెట్టుకోకండి. అదేవిధంగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు 6 పథకాలు అమలు చేయబోతున్నారు. అవన్నీ మీకు తెలుసు అనుకుంటాను. 20,000 ఇవ్వబోతున్నారు. ఇక్కడ చాలా మంది మహిళా సోదరులు ఉన్నారు, వాళ్ళ సోదరిమణులు ఉన్నారు. ఆర్టీసీ బస్సులో ప్రతి మహిళ ఫ్రీగా ప్రయాణం చేయొచ్చు.
సంవత్సరానికి 3 సిలిండర్లు ఉచితంగా అందిస్తుంది. 18 సంవత్సరాలు దాటిన ప్రతి స్త్రీకి నెలకు 1500 అకౌంట్లో వేస్తారు. తల్లికి వందనం పేరుతో చదివే ప్రతి ఒక్కరికి 15,000 చొప్పున ఆ తల్లికి అందిస్తారు. నిరుద్యోగులకు 3,000 నిరుద్యోగ భృతి అందిస్తారు. ప్రతి ఇంటికి కుళాయి ఏర్పాటు చేసి మంచినీరు అందించే వసతులు కల్పిస్తారు. పేదల ఆదాయాన్ని రెట్టింపు చేసి మీ జీవన ప్రమాణాలు మెరుగుపరిచే విధంగా చంద్రబాబు నాయుడు గారిని మనం ముఖ్యమంత్రి చేసుకుంటే ఇవన్నీ మీకు వర్తిస్తాయి. అదేవిధంగా నేను మీకు మాటిస్తున్నాను, కోవూరు నియోజకవర్గాన్ని అవినీతి రహితంగా, వివాదరహితంగా తీర్చిదిద్దుతానని, ప్రతి పల్లె ప్రశాంతమైన వాతావరణంలో ఉండేటట్టు, మీరందరూ ప్రశాంతంగా ఉండేటట్టు చేస్తానని మీకు అందరికీ మాటిస్తున్నాను. ఎవరి వ్యాపారాలు వాళ్ళు చేసుకోవచ్చు, ఎవరికి కావాలని వాళ్ళు స్వేచ్ఛగా చేసుకోవచ్చు. కోవూరు నియోజకవర్గానికి స్వేచ్ఛ ప్రసాదిస్తానని నేను అనుకుంటున్నాను. కావున మీ అందరూ మీ పవిత్రమైన ఓటు సైకిల్ గుర్తు మీద ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి అయిన నాకు, ఉమ్మడి ఎంపీ అభ్యర్థి అయిన vemireddy prabhakar reddy గారికి వేయాలని కోరుకుంటున్నాను. మీరు నమ్మకంతో మీరు వేసి గెలిపించే మేము మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా మీ పల్లెల్ని పట్నాలలాగా చేస్తామని మాటిస్తున్నాను.
జనమా అమ్మ,
సరే, పైన వేసుకుందాం కదమ్మా,
జనమా అమ్మ, అది చంద్రనాథ్ దినేష్ రెడ్డి ఇద్దరు వచ్చినారు. మానాడు కొడుకు.
అన్ని గ్రామాలు అభివృద్ధి చెందాయి. ఈ 5 ఏళ్ళు అభివృద్ధి మన కంటి చూపులు మేరగా ఎక్కడ కూడా లేవు. మళ్ళీ అభివృద్ధి చెందాలన్నా, సంక్షేమం ప్రతి కుటుంబానికి అందాలన్నా తెలుగుదేశం పార్టీ గెలుపు అవసరం అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. గ్రామస్తులందరూ కూడా ఒకటే కోరుతున్నాను, మీ అందరూ కూడా రానున్న జనరల్ ఎలక్షన్ లో మే 13వ తేదీ మన ఎలక్షన్ తేదీ, ఆ రోజు జరిగే ఎలక్షన్ లో మీ అందరూ కూడా సైకిల్ గుర్తు కొట్టేసి ఎంపీ అభ్యర్థిగా ఉన్న vemireddy prabhakar reddy గారిని, ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్న vemireddy prashanti reddy గారిని అత్యధిక మెజార్టీతో మీ అందరూ కూడా గెలిపించాలని చెప్పి మీ అందరూ కూడా కోరుకుంటూ అవకాశం కల్పించిన మండల నాయకత్వానికి, అలానే ఈ రోజున గ్రామస్తులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఉండాలి. తెలుగుదేశం పార్టీ ప్రచార కార్యక్రమంలో చూడండి అక్కడ ఒకసారి. మీరు చెప్తా ఉండాలి వాళ్ళకి ఎట్లా పోయేది అది కొంచెం చెప్తా ఉండాలి. జిల్లా ప్రధాన కార్యదర్శి జరుగుతుంది. దయచేసి మిమ్మల్ని ఒకసారి పైకి రమ్మంటున్నాను. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ బాబు గారి నాయకత్వం.